ఆత్మకూరు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు P4 స్ఫూర్తితో విద్యార్థులకు ఉచితంగా సైకిల్ పంపిణీ చేసిన జనసేన పార్టీకి చెందిన ఎన్ఆర్ఐ దంపతులు. కార్యక్రమానికి హాజరైన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జనసేన నేత ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, పలువురు ప్రముఖులు, అధికారులు జనసేన ఎన్ఆర్ఐ దంపతుల సేవాభావాన్ని ప్రత్యేకంగా అభినందించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ముఖ్యమంత్రి పిలుపు మేరకు P4 విధానంలో భాగమై ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల విద్యాభివృద్ధికి ముందుకొచ్చిన జనసేన ఎన్ఆర్ఐ దంపతులకు ప్రత్యేక అభినందనలు. మరో మార్గదర్శి మర్రిపాడు మండల పరిషత్ మాజీ అధ్యక్షుడు కటారి రమణయ్యను కూడా ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అభినందించారు.
ప్రజలకు అందించడానికి వీళ్ళిద్దరు దంపతులు చేసే ఈ ప్రయత్నంలో మేమందరం భాగస్వాములం అవుతూ మా ఆర్డీఓ గారితో మిగతా అధికారులందరూ కూడా ఇవాళ ఇక్కడికి రావడం అనేటువంటిది మేమందరం సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఈరోజు ఉదయం నుంచి మేము ప్రారంభించింది జనసేన పార్టీ ఈ ఆత్మకూరు నియోజకవర్గం అన్ని విభాగాల్లో వాళ్ళను కూడా మాతో కలిసి పనిచేయమని నిన్ననే నేను మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు అజయ్ గారికి కూడా చెప్తున్నా, మీరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. రాష్ట్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వర్ గారి మధ్యలో జరిగిన అవగాహన ఒప్పందం ఈ యొక్క సుపరిపాలన తొలుగడుగు కార్యక్రమం మనం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోతామని చెప్పాం. చెప్పిన కార్యక్రమం మొదలైంది. ఎక్కడికక్కడ మీరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కండి. ప్రత్యేకంగా నేను ఆహ్వానిస్తున్నాను ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ప్రాంత ప్రతినిధిగా. అందరం కలిసి పనిచేద్దాం. ఇది ఎవరు ఒక్కరి విజయం కాదు, అందరి విజయం, ఎన్డీఏ విజయం. ఈ విజయంలో మన అందరం భాగస్వాములు, అందరం కలిసి పనిచేస్తామని చెప్పి చిన్న చిన్న సమస్యలు ఎక్కడైనా వచ్చినా ఆ సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకెళ్దాం. సంవత్సర కాలం రాని సమస్యలు రాబోయే 4 సంవత్సరాలు వస్తాయని నేను అనుకోను. కాబట్టి కలిసిమెలిసి సంవత్సరం రోజులు విజయ లక్ష్యాల వైపు సుపరిపాలన తీసుకెళ్తూ భవిష్యత్తులో కూడా ఇంకా తీసుకెళ్దామని చెప్పి సాధిస్తూ మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సూపర్ 6 కార్యక్రమాలు ఉమ్మడి ప్రణాళిక, అందులో మనం పెన్షన్లను ఇస్తామన్నాం, ఇస్తూ ఉన్నాం ప్రతి నెల. అలాగే అమ్మఒడి కాదు, దానికి మళ్ళీ మార్పు చేసి తల్లికి వందనం అని చెప్పి ఎందరు బిడ్డలున్నా చదువుకునే బిడ్డలకి 15,000 ఇస్తామంటే దాన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇవాళ దీపం 2 పథకం కింద 3 సిలిండర్లు ఇస్తామన్నాం, ఇస్తూ ఉన్నాం.
రేపటి రోజున అన్నదాత సుఖీభవ అని ప్రతి రైతుకి 20,000 ఇచ్చే పథకం అమలు చేయబోతున్నాం ఈ మాసం, నెక్స్ట్ మాసంలో. ప్రతి మహిళ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఇస్తామన్నాం. కాబట్టి ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆ కార్యక్రమం కూడా మొదలు పెట్టబోతున్నాం. ఆడబిడ్డ నిధి కింద వాళ్ళకు ఒక భద్రతని, రక్షణని ఇస్తామన్నాం. ఆడబిడ్డకి వాళ్ళకు ఒక ఉద్యోగ అవకాశం, ఒక ఆధారం, ఒక భర్త తోడు దొరికే వరకు తల్లికి భారం కాకుండా ఆ ఆడబిడ్డ 18 సంవత్సరాలు దాటాక ఆడబిడ్డకి కావాల్సిన నిధి త్వరలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. రెవెన్యూ శాఖలో ఏర్పాటు చేసిన ఒక జీవోని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము రాగానే రద్దు చేస్తామన్నాం. వచ్చిన రెండవ రోజు రద్దు చేసి చూపించాం. రైతుల భూములు మా పేరుతో తీసుకోవడానికి కాదు, సామాన్య ప్రజలు ఎకరా, అరెకరా, పాతికెకరా వాళ్ళ పేర్లతో ఉంటే వాళ్ళ పాస్ పుస్తకం మీద ఆనాటి ప్రభుత్వ అధినాయకుడు ఫోటో వేసుకున్నారు. దానిపైన ఈ భూమి ఎవరిది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి పేరుతో రాశారు. అంటే ఆ భూమి యజమాని ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి భూమికి యజమాని. పాస్ పుస్తకం మీద ముఖ్యమంత్రి గారి ఫోటో అంటే భూమికి ఎవరు దాకా? కోట్లాది ఎకరాల భూమిని దోచుకోవడానికి చూసిన నాటి ప్రభుత్వాన్ని గద్దె దించిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసినటువంటి ప్రభుత్వం ఈనాటి కూటమి ప్రభుత్వం. కోట్లాది మంది సామాన్య రైతు కుటుంబాలకి ఒక రక్షణ ఇచ్చి వాళ్ళ ఆస్తులకి, వాళ్ళ భూములకి భద్రత కల్పించినటువంటి ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం. కాబట్టి పేద మధ్యతరగతి ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేసే లక్ష్యంతోనే మేము ఇప్పటికీ పనిచేస్తున్నాం. ముందు భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ముందుకు సాగుతుంది ఈ ప్రభుత్వం. రాబోయే 5 సంవత్సరాలు సుపరిపాలన 5వ నంబర్ వేసి 6వ సంవత్సరం మళ్ళీ మీ ఆశీస్సులకి ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది అని చెప్పి నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తూ మీ అందరి ఆశీస్సులు, సహకారం ఈ కూటమికి అందించండి అని చెప్పి కోరుతూ ఇవాళ పసిపిల్లలకి ఇస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమం మరింతగా ముందుకు తీసుకెళ్ళాలి. ఇటువంటి సేవా కార్యక్రమమే ఇవాళ మన ప్రభుత్వం ప్రారంభించింది, P4 అనే కార్యక్రమం. మన నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్ మన ఆర్డీఓ గారు.
ఆమె ఆధ్వర్యంలో ఇవాళ స్పెషల్ ఆఫీసర్గా, ఈ కమిటీకి నేను చైర్మన్గా P4 కార్యక్రమాన్ని మొదలుపెట్టి చేస్తూ ఉన్నాం. ఇటీవల ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు P4 గురించి చెప్పి ప్రారంభించారు. ఆ P4 మొదలైంది, జరుగుతూ ఉంది. ప్రతిరోజు 1, 2 జత అవుతూ ఉంది. అటువంటి P4లో ఆ కార్యక్రమంలో భాగమే ఇవాళ ఈ సైకిళ్ళు ఇచ్చే ఈ కార్యక్రమం. వీళ్ళ ఆదరణతో 16 మంది బిడ్డలు బాగా చదువుకోవడానికి వసతిని ఇవ్వడం, అంతేకాక భవిష్యత్తులో P4లో వీళ్ళు కూడా భాగస్వాములు కావాలని చెప్పి వారిని కూడా కోరుతూ, మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. పిల్లలు చాలామంది ఉన్నారు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. కుటుంబాన్ని కూడా రాబోయేటువంటి రోజుల్లో ఏ అవసరాలున్నా వాటికి కటారి రమణయ్య గారే అడాప్ట్ చేసుకొని వారికి సహాయంగా నిలబడతారు. ఆ విధంగా P4 ముఖ్యమంత్రి గారు కోరిన కోరికని ఇవాళ మన ఈ నియోజకవర్గంలో ఈ పాప స్వయం కృషితో వచ్చింది. ఆమె ఎవరి రికమెండేషన్ లేదు, స్వయం కృషితో మెరిట్ పైన ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించింది. పేద కుటుంబంలో పుట్టిన బిడ్డ ఇవాళ ఆర్థిక సహకారం ఉంటే ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి పోద్దో మనం ఎవరం కూడా ఊహించలేం. అంత స్థాయికి రావడానికై ఇవాళ అమ్మాయికి మన రమణయ్య తోడుగా ఉంటానని ముందుకు వచ్చాడు. ఆ కుటుంబాన్ని అంతా కూడా దత్తత తీసుకొని కుటుంబానికి తోడుగా ఉండి ముందుకు తీసుకెళ్తాడు.
Thank you sir Ramanaiah గారు.
ఇంకా ఒకటి.
అదే.
భర్త చనిపోయారు, పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మెడికల్ ఎక్స్పెన్సెస్కి ఆర్థిక సాయం అందించారు.
శాఖ మాత్యులు రామనారాయణ రెడ్డి అన్నగారికి, రామనారాయణ రెడ్డి అన్నగారు అని పిలుస్తుంటే హృదయం నాకైతే ఎంతో ఉప్పొంగుతున్నది. ఎందుకంటే మాది ఒక 4-5 దశాబ్దాల రిలేషన్షిప్. మా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పెద్దవారు, అక్కడి నుంచి అన్న మమ్మల్ని, అంటే అన్న మాకు సీనియర్ కానీ అన్న యొక్క రాజకీయ ప్రస్థానంలో అడుగడుగునా మేము చూసుకుంటూ ఇవాళ రాష్ట్రంలోనే one of the senior most రాజకీయ నాయకులుగా ఎంతో రాజకీయ పరిజ్ఞానమే కాకుండా రాష్ట్రంలోని సమస్యల మీద, ముఖ్యంగా ఇరిగేషన్ మీద ఇవాళ దేవాదాయ శాఖలో ఉన్న అన్నకు ఆ ఇరిగేషన్ మీద కానీ జిల్లాలోని సమస్యల మీద ఆయనకున్నంత రాజకీయ పరిజ్ఞానం కానీ అనుభవం కానీ అవగాహన కానీ ఈ సమకాలీన రాజకీయవేత్తలు ఎవరు లేరు. అటువంటి రామనారాయణ రెడ్డి అన్నగారి దగ్గర మేము వచ్చి ఆయన పక్కన కూర్చోవడం ఎంతో ఎంతో గౌరవంగా మాకైతే చాలా ఆనందంగా ఉంది. అన్న thank you very much అన్న, నమస్తే. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ మనం అంతా వచ్చింది దేనికంటే ఇక్కడ ఒక యువకులు మా హరీష్ మృదుల యూకేలో ఉద్యోగం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి వాళ్ళు ఎంతో ఆకర్షితులై ఆ యూకేలోని ఉద్యోగాన్ని ఇండియాకి మార్చుకొని మేము ఇండియా నుంచి చేస్తాము, పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తామని చెప్పి సంగం మండలంలో ఉంటూ ఇక్కడ యొక్క సమస్యల్ని మేము మాకు వీలైన రీతిలో మేము ఈ సమస్యల్ని గవర్నమెంటు అన్నగారు రామనాయుడు అన్న సహకారంతో పనిచేసుకుంటూ పోతామని చెప్పి మొదటిగా వాళ్ళకి దృష్టికి వచ్చిన ఒక సమస్య, స్కూల్కి పిల్లలు 4 కిలోమీటర్లు నడిచిపోతున్నారు, వాళ్ళకి సైకిల్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి నా దగ్గరికి వచ్చారు. మంచి పని చేయండి, నేను అన్నని రామనారాయణ అన్న ద్వారా చేద్దామని చెప్తే అన్నని అడగంగానే వీలైనంత తొందరలో టైం ఇస్తామని చెప్పి దీనికి అన్న బిజీ స్కెడ్యూల్లో టైం చేసుకొని రావడం మరొకసారి అన్నకు ధన్యవాదాలు చేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న మా యువ జంటకి నా తరఫు నుంచి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. జనసేన అంటేనే కొంచెం మా పార్టీ ఈ నేషనల్ యావరేజ్ ఏజ్ వచ్చి బిలో 30 అంట. జనసేనలో కూడా యావరేజ్ ఏజ్ బిలో 30 ఉంటుంది. మా అందరికీ ఏంటంటే జనసేనలో నేను ముసలోడిని, ఇక్కడ జనసేన పార్టీలో మేము వృద్ధ జాంబూకలం, కానీ మా యావరేజ్ ఏజ్ కొంచెం తక్కువ. ఏదో చేయాలా సమాజానికి, మనం ఏదో ఉపయోగపడాలా అనే ఒక పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు తీసుకొని వస్తుంటారు. అలా మా వాళ్ళకందరికీ మీ యొక్క రాజకీయ అనుభవంతో, పరిజ్ఞానంతో ఇటువంటి యువకులను అందరినీ కూడా మీరు ముందరికి నడపాలని చెప్పి సభాముఖంగా మిమ్మల్ని మరొకసారి కోరుకుంటూ, సో జనసేనని ఇది మన కూటమి ప్రభుత్వం. పదే పదే మన ముఖ్యమంత్రులు వారు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ కూటమి 20 సంవత్సరాలు మనం కూటమిలో ముందరికి పోవాలని చెప్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూటమిలో భాగస్వాములుగా మన తెలుగుదేశం వాళ్ళు మనకు పెద్దలు లాంటి వాళ్ళు, వాళ్ళతో కలిసి పనిచేసుకుంటా మనం కూటమిలో ప్రభుత్వంలో భాగంగా మనకు చేతైంది మనం కూడా కూటమికి చేదోడు వాదోడుగా ఉంటూ కూటమి గట్టిపడే విధంగా ఇంకా ఒక ఆర్మూరు నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రం మొత్తం కూడా ఈ కూటమి తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దే విధంగా జనసేన మన వంతు మనం చేయాలని చెప్పి ఇటువంటి కార్యక్రమాలు కూడా ఇటువంటి వాటికి చాలా దోహదపడుతుందని చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఆలోచించి మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much.